దేవుడు శత్రువు అయ్యాడంటే ఊరకనవడో. మన బ్రతుకులను బట్టే దేవుడు ఏమవుతాడు? శత్రువు అవుతాడు. మన నడవడికలను బట్టే దేవుడు మారతాడు, మన ప్రవర్తన బట్టే దేవుడు మారతాడు, మన చూపును బట్టే దేవుడు మారతాడు, మన విధానాలను బట్టే ఏమవుతాడు? దేవుడు మారిపోతాడు. దేవుడికి మనం రెస్పెక్ట్ ఇవ్వము, దేవుడిని మనం లెక్క చేయము, దేవుడు అంటే మనకు భయము ఉండదు, మన ఇష్టానుసారంగా ఉంటాం, మనకు నచ్చినట్టు ఉంటాం, మన ఆలోచన ప్రకారం మనం వెళ్తాం. దేవుడు ఊరుకుంటాడా? ఎలా అయిపోయిందో తెలిసింది మందే. మన ఆలోచన అంటే తెలుసా? ఆ టయానికి వచ్చి ఆ టయానికి నాలుగు మాటలు, ఆ టయానికి అలా ఉండి ఏదో ఉన్నామో లేదంటే వెళ్ళిపోతే కాదు ప్రియమైన, మన బ్రతుకులు మారకపోతే దేవుడు కూడా మన వైపు మారడు. ఆ రోజు వాళ్ళు ఏం చేశారు? విగ్రహాలతో కలుసుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళు ఏం చేశారు? ద్రాక్షారసాన్ని ఒళ్ళు తెలియనంతగా తాగారు, వ్యభిచారించారు, ఇష్టం వచ్చినట్టు అధికారులు చెలరేగిపోయారు. దేవుడు ఏమన్నా వాళ్ళ అవమానం పరచబడతారని చెప్పారు. ఊరుకుంటాడా దేవుడు? ఎంత గొప్పగా ఇచ్చిస్తే బ్రతుకులు ఏంటండి ఎలా మారుతున్నాయి? దేవుడు మనల్ని అంతగా లేవనెత్తే మన విశ్వాసం ఏమవ్వాలి? రెట్టింపు రెట్టింపుగా పెరగాలి. ఆ రోజు వాళ్ళు రెట్టింపు అయిందా, పోయిందా? అందుకే దేవుడు ఏమని అంటున్నాడు?